Hello friends, good morning. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ టీ కాఫీ తాగారా? Welcome to Veni VBN channel. నేనైతే లేట్గా లేచాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మధ్యన ఎందుకు నిద్ర రావట్లేదు. ఓకే పొద్దున్న పడుకుందామంటే లేదు, ఈ తార వచ్చి లేపుతుంది.
பிறை தேடும் இரவிலே உயிரே எதை தேடி அலைகிறாய்?
అంత పొద్దున్నే లేపెడుస్తుంది. ఇదంటే పొద్దున్న పొద్దున్నే లేవగానే ఈ చెట్ల దగ్గరకు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్.
கதை சொல்ல அழைக்கிறேன் உயிரே, அன்பே நீ வா.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా కూల్గా అనిపిస్తుంది. ఈరోజైతే సూర్యుడైతే అస్సలకే రాలేదు, వాన వచ్చే మూమెంట్లో అట్లా ఉంది అనమాట క్లైమేట్.
பிறை தேடும் இரவிலே உயிரே எதை தேடி அலைகிறாய்?
సో పొద్దున్న లేవగానే నాకు ఈ చెట్లను చూస్తే చాలా హ్యాపీగా ఉంది.
கதை சொல்ல அழைக்கிறேன் உயிரே, அன்பே நீ வா.
అంతేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఇట్లా మనసుకి అనిపిస్తే, అంటే చెట్లు పెంచుకునే వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
இருளில் கண்ணீரும் எதற்கு?